Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ ప్రభుత్వ వైద్యశాలలో వైవిఆర్ జన్మదినం సందర్భంగా రోగులకు పండ్లు పంపిణీ అభిమానులు. గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి వెంకటరామిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా శనివారం గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు కురువ మాలింగ, కురువ కుల్లయి స్వామి, కురువ గణేష్, కురువ కుమార్, కురువ దివాకర్, కురువ భీమ్రెడ్డి, కురువ సురేష్, కురువ తిక్కస్వామి, వాల్మీకి చరణ్ తేజ్, వాల్మీకి రమేష్ ఆధ్వర్యంలో పండ్లు మరియు వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మరొక్కసారి గుంతకల్ నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యే కావాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కురువ మాలింగ, కురువ కుల్లాయి స్వామి, కురువ గణేష్, కురువ కుమార్, కురువ దివాకర్, కురువ భీమారెడ్డి, కురువ సురేష్, కురువ తిక్కస్వామి, వాల్మీకి చరణ్ తేజ్, వాల్మీకి రమేష్ పాల్గొన్నారు.
జై వైవిఆర్, వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, జై వైవిఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై వైవిఆర్, వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, వైవిఆర్ నాయకత్వం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ అయినటువంటి వై వెంకటరామరెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రి నందు పండ్లు, వాటర్ బాటిల్ సప్లై అందించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకుడికి పాలాభిషేకం చేసి
ఈరోజు మన ప్రియతమ నాయకుడికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రికి బ్లడ్ బ్యాంక్ తెప్పించడం జరిగింది. 100 పడకల ఆసుపత్రి కూడా ఆయనే తెప్పించడం జరిగింది. అందుకోసం ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మన మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి అని పుట్టినరోజు, అందుకే ఇది ఇస్తున్నాం. ఆయన ఆశించి తీసుకొని ఆశీర్వదించు. రైటా? వాటర్ బాటిల్ లేవు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వెంకటరామరెడ్డి అని మాజీ ఎమ్మెల్యే అన్ని ఇస్తున్నాం. వాళ్ళు కూడా వాళ్ళు.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా ఇది ఇస్తున్నాం, తీసుకొని ఆశీర్వదించాలని. చూడు, అక్కడ చూడు, అక్కడ కొనుక్కోట్లే.
బాగా చూసుకోండి అందరు మా వాళ్ళే.
అక్కకి ఇస్తా.
మీ చేతుల్లోనే ఉండాలి ఎక్కువ. బాగా చూసుకోండి.